అంతరాష్ట్ర డ్రగ్స్ సరఫరా మోటాను అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు ఆంధ్రప్రదేశ్ ఒడిశా రాష్ట్రాల నుండి అక్రమంగా హాషిస్ ఆయిల్ ను సరఫరా చేస్తున్న ఇద్దరు సభ్యులను కజిన్స్ అరెస్టు చేసిన పోలీసులు పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వంచుర్భ కొండబాబు వంచుర్భ బాలకృష్ణ ఈ ఇద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతం మరియు ఒడిశా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుండి నివేదిత హాషిష్ ఆయిల్ ను హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలిస్తుండగా నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓఆర్ఆర్ సమీపంలో వీరిద్దరిని ఎల్బీ నగర్ ఎస్ఓటి మరియు నగర్ పోలీసులు సంయుక్తంగా దాడి చేసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్ కు తరలించారు నిందితుల వద్ద పదమూడు పాయింట్ ఐదు కిలోల గ్రాముల హాసిస్ ఆయిల్ రెండు మొబైల్ ఫోన్లు రెండు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు మార్కెట్లో దీని విలువ కోటి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంటుందని కమిషనర్ సుధీర్ బాబు మీడియా సమావేశంలో తెలియజేశారు వట్ ఒక్క కేజీ ఒక్క ఆఫిషియల్ మేక్ చేయాలంటే దే హ్యావ్ టు యూజ్ ఫార్టీ కేజీస్ ఆఫ్ గాంజా ఇన్ ద ప్రాసెస్ నువ్వు వీటన్నిటినీ ఈ థర్టీన్ పాయింట్ ఫైవ్ కేజీ చే రావాలంటే సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాను దాని ఒక ప్రాసెస్లో గాంజా సీడ్స్ని ని గాంజా లీవ్స్ తర్వాత ఇథనల్ ఇవన్నీ కలిపి ఈ ఈ మీకు చూసినటువంటి ఆ ఉన్నటువంటి ఈ వాషింగ్ సాయిల్ తయారు చేస్తారు సో ఇది మనకు ఇక్కడ ఉన్నది వన్ ప్రోర్ ఎయిట్ ల్యాక్ పడుతున్నా కానీ దీన్ని చేయడాని కోసం సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంధాను వాడడం జరిగింది అంటే వాళ్ళు అక్కడ కల్టివేట్ చేసిన దాంట్లో తీసుకొస్తున్నారు కాబట్టి అది మన మార్కెట్ వాల్యూ చూస్తే అది మనకు ఇట్ ఇస్ అబౌట్ లెవెన్ గ్రోత్ వస్తుంది అంతే కలుపుకుంటే గాంసా కలుపుకుంటే సో వీళ్ళు ఇందులో ఇంపార్టెంట్ మీరు చాలా సార్లు అడుగుతారు సోర్స్ ఎక్కడ సోర్స్ ఎక్కడ అంటారు వీళ్ళిద్దరు కొండబాబు అండ్ బాలకృష్ణ వీళ్ళిద్దరు కజిన్స్ వీళ్ళిద్దరు సోర్స్ దే ఆర్ పెడ్లర్స్ యాజ్ వెల్ ఎస్ సోర్స్ మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత స్పీడ్ మనీ స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుంది అని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేంజ్ చేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయర్ కోసము బెంగళూరు వెళ్తామంటే పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఇద్దరు కూడా అల్లూరు సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నారు దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక వన్ క్రోడ్ ఎయిట్ ల్యాక్స్ వర్త్ మెటీరియల్ పాటు ఒక మేజర్ యాక్టివిటీ డ్రగ్ అభ్యూస్ వీటిని మనం కంటెంట్ అయితే దీంతో మా ఎస్ఓటి అధికారులు ముఖ్యంగా ఎస్ఓటి డిసిపి గారు తర్వాత మురళీధర్ అలానే వెంకట్ మన ఎస్ఓటి ఇన్స్పెక్టర్ గారు దాని తర్వాత ప్రతాప్ రెడ్డి ఎస్ఐ లక్ష్మీకాంత్ రెడ్డి కానిస్టేబుల్ ఆఫీసర్ తో పాటు మిగిలిన టీం అంతా కూడా బాగా ఎఫెక్టివ్ గా పనిచేయడం జరిగింది వీళ్ళు బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం మన పెద్దంబర్పేట దగ్గర ఆయత్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వీళ్ళు పట్టుకోవడం జరిగింది ఆర్డర్ నగర్ పోలీస్ స్టేషన్ కూడా ఇందులో యాక్టివిటీ లో ఇన్వాల్వ్ అయింది పట్టుకోవడం దాంట్లో వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే మొన్న మీరు చూశారు ఒక తండ్రి కొడుకులు చేశారు లాస్ట్ టైం ఒక దాంట్లో ఇప్పుడు వీళ్ళు కజిన్స్ క్లోజ్ కజిన్స్ వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఇది అలర్ట్గా ఉండాలి ఇటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఇట్లా ప్రొప్యూర్ చేస్తున్నారు కానీ లేదంటే పెట్ల వస్తుంది కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి మా పోలీస్ అధికారులకు ఎస్ఓర్టీ అఫీసల్స్ కానీ మీ ఎవరి మీద అయితే ఈ కాన్ఫిడెన్స్ ఫే ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి సో దట్ మీ ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెసీ ఉంచి వాళ్ళని పట్టుకోవడం జరుగుద్ది ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది ఎక్కడ సోర్స్ ఉంది ఎనీ ప్లేస్ ఆఫ్ ద కంట్రీ ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సిల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి ప్లస్ పబ్లిక్ అంతా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము యాక్టివేట్ చేస్తాం ఎందుకంటే మనం

ఆ ట్రాన్స్‌పోర్టేషన్ ఆఫ్ చేంజ్ చేసి పట్టుకో చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ రెసమండ్ చే వాడు ఆ యాక్టివిటీస్ మాట్లాడు. ఆ దీని పట్పడ మెటీరియల్ సిజర్ పాటు ఒక మేజర్ ఆక్టివిటీ మా ఆ ది సోర్డి तो क्या का निश्चित डिसिप्लिन अच्छा प्रिडी है सही लक्ष्यों का प्रिडी आंसर राउंड सर तो पढ़ो वीडियो की मद्देनजर के आह वीडियो जब आगे अच्छी का पंजेरन जाएगी तो ये लोग जब आगे उनका भी स्टाइल चेसी गिल न पढ़ पड़े तो मैंने अंत में कह देगा हाइटनर कोस्टेशनल स्कोर जो पढ़ पड़े जाएगी तो नॉर ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ అవుతా ఉంటే మనం చూసారు ఒక తగ్గి కోర్టు చేశారు లాస్ట్ టైం ఇప్పుడు వీళ్ళు కజిన్స్ క్లోజ్ కజిన్స్ వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో లో ఇన్వాల్వ్ చేస్తున్నారు కాబట్టి ఇది అదే ఉండదు ఎటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ లో ఇట్లా ప్రొడ్యూస్ చేస్తున్నారు కానీ కొనడం జరుగుతుంది అని తెలిసినప్పుడు

ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే అంటే పబ్లిక్ సపోర్ట్ నుంచి కావాలి ప్లస్ ఒకే అంతా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము చేస్తాం ఎందుకంటే మీరు అన్నదానికి ఈ ప్రెస్ నోట్ ఈ ప్రెస్ మీట్ ఆన్సర్ ఇస్తుంది ఇప్పుడు ఈ కొండబాబు బాలకృష్ణ వీళ్ళిద్దరు కూడా సోర్స్ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు ప్రొపేర్ చేస్తున్నారు దాని తర్వాత వీళ్ళు కొండలో వెళ్ళి ఇక్కడ చంద్రు మామిడి కొండల్లో వెళ్ళి తీసుకొస్తున్నారు అక్కడ తెచ్చి వీళ్ళు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు మేబీ సపోర్టింగ్ లైన్ వాళ్ళకు ఉంటారు అక్కడ బట్ ది సోర్స్ దే పెట్లర్స్ డూయింగ్ ఇట్ ఇట్స్ కంటిన్యూస్ ప్రాసెస్ సో కొన్ని కొన్నిసార్లు మనకు సోర్స్ ఇమీడియట్ గా దొరకకపోవచ్చు కొన్నిసార్లు దొరకవచ్చు బట్ అది వాళ్ళని అరెస్ట్ చేస్తే మళ్ళీ మీకు మళ్ళీ చెప్పకపోవచ్చు కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయొచ్చు వాళ్ళని సోర్స్ అరెస్ట్ అయినట్టు సో మీకు అట్లా రెసిడెంట్ మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం నేను ఫ్యూచర్ సటన్లీ ఉన్నాయి బట్ ఈ స్టేజ్ లో మేము వి కాంట్ రివీల్ ద నేమ్స్ వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూనే మనకు బేసికలీ తెలంగాణ స్టేట్ ఏమవుతుందంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేసే రూట్ లో ఉంది మనకు మన దగ్గర

ఇన్ఫర్మేషన్ తీసుకుంటే చేసుకుంటే కూడా ఉన్న అంటే కూడా మేము రిహాబిటేషన్ ప్రాసెస్ లో ఉన్నాం డి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం ఈ అంటే అనుకోమన కొనే అవగాహన కార్యక్రమాలు జరుగుతాయి అవును ఇప్పుడు మీరు మాకున్నటువంటి ఆ టీం మేము ఎవ్రీ డే మీరు ఉంటారు మా సైకిల్ పెట్రోల్ కానీ లేకపోతే మా పోలీస్ స్టేషన్ లో పెట్రోల్ మొబైల్స్ కానీ వెళ్ళి ఒక స్ట్రీట్ కార్నర్ లో వాళ్ళకి దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసిన గాంజా డ్రగ్స్ పైన సైబర్ క్రైమ్ మీద కంటిన్యూస్ ఎవ్రీ డే ఏదో ఒక ప్లేస్ లో జరుగుతూ ఉంటాయి అవేర్నెస్ సో మా ఆఫీసర్స్ కూడా మేము ట్రైనింగ్ కండక్ట్ చేస్తాం ఎలా ప్రక్రియ చేసేవాళ్ళు ఎలా మనం సీజ్ చేయాలి ఎలా మెటీరియల్ ఎఫ్ఎస్ఎల్ పంపాలా ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి అదంతా ప్రొఫెషనలిజం చాలా ఇంప్రూవ్ చేస్తాం ముఖ్యంగా స్టాఫ్ తీసుకురావాలి